నీ మనసుని నువ్వు నియంత్రించుకుంటే అన్నిటింటా విజేతవవుతావు. అలా కాకుండా ఉంటే కాలం నిన్ను కంట్రోల్ చేసే స్థితి నిన్ను గెలవనివ్వదు. నువ్వు లక్ష్యం పెట్టుకుంటే అది సాధించేంతవరకు పది మంది దగ్గర దాని గురించి చెప్పి నవ్వుల పాలు కాకు. లక్ష్యం ఉన్నవాడు గడ్డి పరకను కూడా బ్రహ్మాస్త్రంలాగా వాడుకుంటాడు. లక్ష్యం లేనివాడు వజ్రాయుధాన్ని కూడా గడ్డి పరకలాగే పక్కన పడేస్తాడు. అది సాధిస్తాను, ఇది చేయగలను అనే మాటలతో టైం వృధా చేయడం కంటే చిన్న పనిలో అయినా విజయం సాధించడం మేలు. గొప్పలు చెప్పుకోవడం అనేది మందులేని గొప్ప జబ్బు. ఈ జబ్బుకి మందు కాలమే ఇస్తుంది, సమయం చూసి.